కర్నూలు జిల్లా కోసిగి రంగప్ప గట్టు కాలనీలో వెలిసిన శ్రీ శ్రీ సుబ్బారూఢ స్వాముల వారి 61వ రథోత్సవ కార్యక్రమాలు ఆలయ ధర్మకర్తలు మఠం చంద్రయ్య, కీర్తిశేషులు బొంబాయి ఉరుకుందప్ప కుమారుడు బొంబాయి దయ మరియు బాబుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటల నుంచి శ్రీ మల్లికార్జున స్వామి వారికి మరియు శ్రీ సుబ్బారూఢ స్వాముల వారికి పంచామృత అభిషేకం, మంగళహారతి కార్యక్రమాలు నిర్వహించి సాయంత్రం 6 గంటల సమయంలో పూజా కార్యక్రమాలు జరుపుతూ రథోత్సవ కార్యక్రమాన్ని జరిపారు. సుబ్బారూఢ స్వాముల వారి రథోత్సవ కార్యక్రమంలో గురువయ్యల నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచి చూపర్లను ఆకట్టుకుంది. ఈ మహోత్సవ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ తన సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తాదులకు ఆలయ ధర్మకర్తలు మఠం చంద్రయ్య, బాబు, బొంబాయి దయలు భోజన వసతి ఏర్పాటు చేశారు.